దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. నలభై ఆరో కీర్తన శామ్స్ ఫార్టీ సిక్స్ మొదటి వచనం నుండి పదకొండవ వచనం వరకు మనం చూసినట్లయితే ఈ కీర్తన చాలా బలాన్ని, భయము లేకుండా మనలో విశ్వాసాన్ని పెంపొందించే కీర్తన. ఈ కీర్తన దేవుడు మనకు లిఖింప చేశాడు బైబిల్లో. కోరాహు కుమారుడు రచించింది. God is a refuge and strength. కష్టం వచ్చినప్పుడు, ఆపద వచ్చినప్పుడు దేవుని మనం ఆశ్రయించాలి అనేది ఈ కీర్తన ద్వారా మనం నేర్చుకుంటాము. ఈ కీర్తన నేపథ్యము హిజ్కియా రాజు కాలంలో పరిపాలన చేసే కాలంలో మనము పాత నిబంధనలో రెండవ రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయం పం పంతొమ్మిదవ అధ్యాయంలో మనం చూస్తాం. అష్షూరు రాజు చేతిలో నుంచి ఇజ్రాయెల్ ప్రజల్ని దేవుడు ఏ విధంగా కాపాడాడు. హిజ్కియా రాజు ప్రార్థన చేసినప్పుడు అష్షూరు రాజు వీళ్ళని క్యాప్చర్ చేసినప్పుడు, యుద్ధానికి పురుగొల్పుతున్నప్పుడు యుద్ధము జరగకుండా దేవుడు ఏ విధంగా ఆ రాజ్యాన్ని, యెరూష యెరూషలేం ప్రజల్ని, ఇజ్రాయెల్ ప్రజల్ని ఏ విధంగా కాపాడాడు అనేది మనము రెండో రాజుల గ్రంథము పద్దెనిమిది పంతొమ్మిదో అధ్యాయంలో మనం చూస్తాం. ఈ కీర్తనను బేస్ చేసుకొని అనేక గొప్ప గొప్ప నాయకులు చరిత్రలో చాలా కంఫర్ట్ పొందినట్టుగా, చాలా విశ్వాసంలో బలం పొందుకున్నట్టుగా మనం చూస్తాం. అందులో ఒకరు మార్టిన్ లూథర్. ఈ కీర్తన నేపథ్యాన్ని బేస్ చేసుకుని ఆయన మరొక పాట రాయడం జరిగింది, Mighty Fortress is our God అనే సాంగ్. ఈ సాంగ్ అనేక మంది పా పాడారు చరిత్రలో. ఈ పాటను ఇంకా అనేక భాషల్లో, లాంగ్వేజెస్లో ట్రాన్స్లేషన్ కూడా చేశారు. చాలా గొప్ప కీర్తనగా ఆ పాట కూడా చాలా ప్రసిద్ధి చెందింది. సో మనం నలభై ఆరో అధ్యాయం మొదటి వచనం మనం చూసినట్లయితే, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలంలో ఆయన నమ్ముకున్న నమ్ముకున్న దగిన సహాయకుడు. God is a refuge and strength, a very present help in trouble. Therefore we will not fear. అందుకని మనం భయపడము, మనం భయపడని అవసరం లేదు. ఈ మొదటి మూడు వచనాల్లో దేవుడు మనకు తెలియజేస్తుంది ఏంటంటే, దేవుణ్ణి మనము నమ్ముకున్నట్లయితే, దేవుణ్ణి మనము ఆశ్రయంగా చేసుకున్నట్లయితే, దేవుణ్ణి మనము బలముగా చేసుకున్నట్లయితే మనకు దేవుడు ఏమిస్తాడంట? మొదటిగా ఆయన మనకి చేసేది మనలో నుంచి భయాన్ని తీసివేస్తాడు. మనకున్న పరిస్థితులు ఎటువంటివైనా మనకి భయము ఆవరించకుండా ఆ భయాన్ని దేవుడు తీసివేస్తాడు. God removes fear.